ఏదైతే ఇచ్చిన గ్యారంటీలో ప్రతి ఒక్క ఒకటొకటిగా ఒకటొకటిగా ప్రతి ఒక్క దాన్ని అమలు చేసుకుంటూ ఒక భరోసా కల్పిస్తూ అన్ని వర్గాలకి, పేద వర్గాలకి, రైతులకి, బడుగు బలహీన వర్గాలకి అందరు కూడా ఒక భరోసా కల్పించే దిశగా ఈరోజు ప్రభుత్వం ఈ సంవత్సర కాలం పాటు పరిపాలన చాలా స్పష్టంగా పరిపాలన విధానంలో కనబడుతుంది.
అంటే మీరు అంత పరిపాలన విధానం అంత గొప్ప కనిపిస్తే ఇప్పుడు మీరు చేసినామని చెప్పుకుంటున్నారు, కనిపిస్తుందని మీరు అంటున్నారు.
నేను చెప్పి నేను చెప్పిన అన్ని నేను చెప్పి సి మీరు ఓపిక గిన్నుడు కాదు, నేను చెప్పిన అన్ని కూడా మీరు ఆరు గ్యారంటీలు కాలేదు అన్నారు.
జనాలకు అన్న అన్న ఒక మాట, మీరు ఇంతసేపు చెప్పిరా అన్న, నేను ఓపిక అన్నా అన్న
నేను ఆరు గ్యారంటీల ప్రకారంగా ఏమేమి చేసినాం దానిపైన నేను స్పష్టత ఇచ్చిన.
మీరు చేసిన వాటిపైన స్పష్టత ఇచ్చిర్రు, ప్రతిపక్షాలు కేవలం చేయనివే చూపిస్తున్నాయి అని అంటున్నారు. మరి ప్రజలకు కూడా చేయనివే కనిపిస్తే కానీ చేసిన ఎవరు చూస్తారు? మీరు ఇప్పుడు ఇన్ని చెప్పిండ్రు, నేను కూడా చెప్తా, మీరు చేయలేనివి, మీరు ఓడిపోయినవి.
చెప్పండి.
మీరు మహిళలకు రెండు వేల ఐదు వందలు వేస్తా అన్నారు, వేయలే. ఈ కళ్యాణ లక్ష్మి పథకం పైన తులం బంగారం ఇస్తా అని మీరే గొంతు చించుకొని మరి అరిచిండ్రు, ఇవ్వలే. ఉట్టి వాళ్ళు ఏదైతే ఆ పథకం ప్రవేశపెట్టారో అదే చెక్కులు అందించారు. రుణమాఫీ అన్నారు, ఆ రుణమాఫీ పైన చాలా వ్యతిరేకత ఉన్నది. బ్యాంకుల దగ్గరకు పోయి అన్న ఇచ్చింది కానీ పూర్తి స్థాయిలో చేయలేదు కదా అన్న, చేసిరు కానీ పూర్తి స్థాయిలో చేయలేదు కదా.
అంటే రుణమాఫీ డబ్బులు ఇవ్వలేదా రైతులకి? డబ్బులు ఇచ్చినామా లేదా? డబ్బులు ఇచ్చినామా ఇయ్యలేదా?
సగం మంది అన్న కూర అన్నం పెట్టి అన్నం పెట్టి కూరేయకుండా కడుపు నిండా తిన్నావా అని అంటే న్యాయమా అన్న?
ఎంత? ఒక విషయం ఒక విషయం ఒక విషయం అన్నం పెట్టి కూరేయకుండా కాదు, ఎక్కడైతే పది శాతం మందికి ఎవరికైతే రాలేదో వాటిపైన కూడా సంబంధించిన ప్రజాప్రతినిధులు అవి ఏవైతున్నాయో ఆ డీటెయిల్స్ అన్ని కూడా సరే డెబ్బై శాతం వచ్చిన వాళ్ళే అంగీకరిస్తారు కదా.
మరి వాళ్ళు ముప్పై శాతం అంటారు, మీరేమో అల్కగా పది శాతం అంటారు అన్న.
డెబ్బై శాతం రైతులకి రుణమాఫీ చేసినామని వాళ్ళు అంగీకరిస్తారు కదా.
అంగీకరిస్తారు అంగీకరిస్తారు కానీ ఇంకా ముప్పై శాతం రైతుల పరిస్థితి ఏందని నేను అడుగుతున్నా.
మీరు అనే మీరు మీరు అనే మీరు ఆ హండ్రెడ్ పర్సెంట్ వాటిని కూడా చేసి తీరుతాము. ఇప్పుడు మీరు ఏమన్నారు, ఆరు గ్యారెంటీలు ఏం అమలు చేయలేదని మొదట నువ్వే చెప్పినావు. ఇప్పుడు నువ్వు చెప్పిన మూడే విషయాలు అమలు చేయలేదని చెప్పి మాట్లాడుతున్నావు.
ఇంకా చాలా ఉన్నాయి అన్న, ఇంకా చెప్తా.
ఏమి చెప్పదే చెప్పేమో.
మీరు ఇప్పుడు ఇందాక ఇల్లులు కట్టిస్తున్నాం, ఆ ఇందిరమ్మ ఇల్లులు, ఇక వీళ్ళకు స్పెషల్గా యాప్ కూడా తయారు చేస్తున్నాం అన్నారు. ఇల్లులు కట్టిస్తుంది మీరు ఘనంగా చెప్పుకుంటున్నారు, మరి ఇల్లులు కులగొడుతుందన్న?
అంటే ఇప్పుడు మూసి ఏదైతే ప్రాంతాల్లో నివసించే ప్రజలకి అనారోగ్య సమస్యలతోటి వాళ్ళు ఇబ్బంది పడుతూ జీవిత కాలం పాటు వారి యొక్క పిల్లలు వారి యొక్క భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందని ఒక అంధకారంలో వారు బతుకుతుంటే, ఏ రాత్రి వర్షాకాలంలో వరదలు వస్తే ఏ ఏ పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఉక్కిరి బిక్కిరి అయిపోయే పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే వారికి మెరుగైన జీవితాన్ని వారికి అందించాలి, వారికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వాళ్ళకి ఒక స్థలాన్ని కేటాయించి వారి జీవితాన్ని బాగు చేద్దామని ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఆలోచన తీసుకుంటే దాన్ని వ్యతిరేకంగా అది తప్పు అని చెప్పి తప్పు పట్టే ప్రయత్నం చేస్తే ఎంతవరకు కరెక్ట్ అది?
వాస్తవానికి నేను నేను ఒక విషయం చెప్దాం అనుకున్నా, నేను చాలా అప్రిషియేట్ చేస్తా. ఏ ముఖ్యమంత్రి కూడా ఈ దేశంలో ఇటువంటి నిర్ణయం తీసుకోడు. రేవంత్ రెడ్డి అంత డేర్ చేసిండు. కానీ ఎప్పుడు తీసుకోవాలన్నా నువ్వు ఆల్టర్నేటివ్ ఒక సోర్స్ వాళ్ళకి చూపించిన తర్వాత తీసుకోవాలి. డైరెక్ట్ ఇల్లులు కూల్చేసి ఇక రేపు అన్న రోజు నేను ఇస్తా అంటే ఇవాళ వాళ్ళందరూ ఎడవనుకుంటారన్నా?
ఒక విషయము ఎక్కడ కూడా చాలా స్పష్టంగా అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎక్కడైతే పోయి మూసీలల్లో ఇల్లు కట్టుకొని ఇబ్బంది పడుతుంటే రోగాల పాలైతే వాళ్ళని అలకేట్ చేసి తీసుకెళ్లి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అలకేట్ చేయడం జరిగింది.
అందరికి వచ్చినాయన్న.
ఎక్క ఎక్కడైతే సంబంధించి ఉందో అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు వెళ్ళి హైదరాబాద్.